నమస్కారం, నేను మీ జీవిత. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అంటే ఏంటి, టీఎస్ నుంచి టీజీకే ఎలా మార్చుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు 2025 సెప్టెంబర్ 30లోగా అమర్చుకోవాలి. లేదంటే బీమాతో సహా అన్ని సేవలు బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. తెలంగాణ రాష్ట్రంలోని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు తప్పనిసరిగా ఉండాలని రవాణా శాఖ ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. 2019 ఏప్రిల్ 1 తేదీ తర్వాత తయారైన వాహనాలకు మాత్రమే HSRP ఏర్పాటు చేయాలనే నిబంధన. తాజాగా 2016 ఏప్రిల్ 1కి ముందు తయారైన అన్ని వాహనాలకు కూడా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు పెట్టుకోవాలని రవాణా శాఖ ఉత్తర్వుల్లో వెల్లడించారు. పాత వాహనానికి కొత్తగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు పొందాలంటే ఎలా నమోదు చేసుకోవాలని చాలా మందికి అపోహలు ఉన్నాయి. వాహనదారుడే నేరుగా ఆన్లైన్ లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బటన్ లో www.siam.in అనే వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఆ తర్వాత బుక్ HSRP option click చేసి పేరు, వాహన నెంబర్, చరవాణి, జిల్లా వివరాలు నమోదు చేయాలి. తర్వాత వాహన రకం ఎంపిక చేసుకోవాలి. ఆ తర్వాత కలర్ స్టిక్కర్ ఎంపిక చేసుకుని వాహనానికి సంబంధించిన పూర్తి వివరాలు నమోదు చేయాలి. నిర్దేశిత రుసుము ఆన్లైన్ లో చెల్లించాల్సి ఉంటుంది. అనంతరం కొత్త నెంబర్ ప్లేట్ వచ్చాక వాహనానికి పెట్టి ఫోటో తీసి అదే వెబ్సైట్ లో అప్లోడ్ చేయాలి. చూశారు కదా, హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ పొందాలంటే ఎంత సింపుల్ గా ఉందో. ఈ వీడియో మీకు ఉపయోగపడిందో లేదో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.